రైట్, మరో Breaking News చూస్తున్నాం. పల్నాడు జిల్లా మాచవరం మండలంలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. వేమవరం చెన్నాయిపాలెం వెళ్లే రోడ్డుపై దుండగులు పూజలు చేశారు. దీంతో వాహనదారులు, ప్రజలు భయాందోళనకు గురయ్యారు. పోలీసులు చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. పల్నాడు జిల్లా మాచవరం మండలంలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. వేమవరం చెన్నాయిపాలెం వెళ్లే రోడ్డుపై దుండగులు పూజలు చేశారు. దీంతో వాహనదారులు, ప్రజలు భయాందోళనకు గురయ్యారు. పోలీసులు చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, చెప్పండి, అంటే జనరల్ గా క్షుద్ర పూజలు చూసుకుంటే మనకి ఊరి చివర చూస్తూ ఉంటాం, నడి రోడ్డుపై ఇలాంటి సంఘటన వెనుక పోలీసులు ఏమంటున్నారు అసలు?
అంటే సింధు, ఇక్కడ ప్రధానంగా కూడా పల్నాడు ప్రాంతంలో ఈ క్షుద్ర పూజలు అనేవి మాత్రం చేస్తున్నట్టుగా కూడా మనకి తెలుస్తున్నటువంటి సమాచారం. ప్రధానంగా కూడా ఇప్పటికే 3 సార్లు, అంటే ఒకసారి పెదకూరుపాడు సమీపంలో, మరోసారి మాచర్ల సమీపంలో కూడా అక్కడ అయితే మాత్రం సర్వీస్ రోడ్ లో ఈ క్షుద్ర పూజలు కలకలం రేపాయని చెప్పుకోవాలి. ఈ రోజు కనుక మనం అబ్జర్వ్ చేసినట్టయితే పల్నాడు జిల్లాలో మాచవరం మండలంలోని వేమవరం వద్ద ఈ అక్కడ ఉన్నటువంటి చెన్నైపాలెం వెళ్లే రహదారిలో జోడు తంబర్ సమీపంలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. అంటే జోడు తంబర్ అనేది ఇది ఒక అక్కడ ఉన్నటువంటి ఒక ఈ వీళ్ళకి సంబంధించిన గిరిజనులకు సంబంధించిన ప్రాంతము. ఇక్కడ క్షుద్ర పూజలు జరిగినట్లుగా కూడా ఆనవాళ్ళు అయితే కనపడుతూ ఉన్నాయి. ప్రధానంగా ఈ దీన్ని సర్వీస్ రోడ్డునే అక్కడ వెళ్తానికి ఆ జోడు తంబర్ రహదారికి ఊరికి వెళ్తానికి అయితే వాడుతూ ఉన్నటువంటి పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ఇక్కడే ఖచ్చితంగా కూడా ఈ సర్వీస్ రోడ్ లోనే ఈ క్షుద్ర పూజలు జరిగినట్లుగా కూడా ఆనవాళ్లు కనపడతా ఉన్నాయి. ఇక్కడ మనం ఈ దీనికి సంబంధించి సీన్ అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం ఇక్కడ ముగ్గులతో ఒక మనిషి బొమ్మను వేశారు. అదే విధంగా కూడా పసుపు చల్లటం, కుంకుమ వేయటం, అలాగే మామూలుగా ఒక పూజాధికారులు ఒక నిర్వహించేటప్పుడు కేవలం ఈ దీపపు ఒత్తులనే వాడతారు. కానీ ఇక్కడ మాత్రం పెద్ద మూకుడులో ఆయిల్ తీసుకొచ్చి అక్కడ పూజ చేసినట్టుగా కూడా కనపడుతూ ఉంది. ఇవన్నీ కూడా క్షుద్రపూజకు సంబంధించినటువంటి సిమ్టమ్స్. దీంతో ఒక్కసారిగా కూడా అక్కడైతే మాత్రం ప్రజలు బాటసారులు కానివ్వండి, అటుగుండా వచ్చే వాహనదారులు కానీ భయాందోళనకు లోనవుతున్న పరిస్థితి. ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో అంటే ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే మాత్రం ఇక్కడ ఈ చేతబడులు అనే దాని మీద కొంత భయం అనేది ఉంటుంది. చేతబడులు చేసేటువంటి వ్యక్తులు మంత్రగాళ్లుగా ఇక్కడ చలామణి అవుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. వాళ్ళు ఈ చేతబడి పేరుతో గ్రామంలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భయాందోళనకు లోను చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే గతం నుంచి కూడా ఉన్నాయి. వాళ్ళని టచ్ చేయడానికి కానీ వాళ్ళతో వైరం పెట్టుకోవడానికి కానీ ఎవరు కూడా భయపడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. అటువంటి సందర్భంలో ఈ చేతబడులకు సంబంధించి వ్యక్తులే ఈ క్షుద్ర పూజలు చేసినట్టుగా కూడా అనుమానిస్తున్నారు. ప్రధానంగా కూడా అక్కడ గ్రామాల్లో చేతబడి చేసే వ్యక్తులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ మీద అయితే మాత్రం పోలీసులకి సమాచారం ఇచ్చేటువంటి ధైర్యం కూడా గ్రామస్తులు చేయరు. దీన్ని ఆసరాగా చేసుకుని ఒక వ్యక్తి మీద కోపం ఉన్నట్లయితే ఆ వ్యక్తికి సంబంధించి తాము చేతబడి చేస్తున్నట్టుగా కూడా ఇలా చేస్తున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఈ విధంగా క్షుద్ర పూజలు అనేది గతం నుంచి కూడా ఈ పల్నాడు ప్రాంతంలో విస్తృతంగా కూడా జరుగుతున్నట్టుగా కూడా తెలుస్తూ ఉన్నాయి. దీంతో గ్రామస్తులైతే మాత్రం ఈ క్షుద్ర పూజలు చేసినటువంటి ఈ పరిస్థితుల్లో మాత్రం చాలా ఆందోళన లోనవుతున్నారు. దానికి తోడు ఆ రహదారిలో గనక ఇలా క్షుద్ర పూజలు జరిగినట్టు తెలిస్తే దాన్ని గనక దాటాల్సిన పరిస్థితి వచ్చి తమకు కూడా కీడు జరుగుతుంది, ఆ చేతబడి తమకు కూడా జరుగుతుంది అని ప్రజలైతే మాత్రం ఆందోళన చెందుతున్నారు. దీని మీద ప్రజెంట్ అయితే మాత్రం పోలీసులకి కూడా ఫిర్యాదు చేసినట్టు లేరు. కాకపోతే మాత్రం కొంతమంది మాత్రం దీన్ని పోలీసులు ఈ దీని మీద చర్యలు తీసుకోవాలి, ఈ క్షుద్ర పూజలు చేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
Right Ravikrishna.